నమస్తే, welcome to red TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి సన్నిధానం లక్ష్మీ విశ్వనాథ్ గారు. మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ పరుగుల ప్రపంచంలో ఉన్నాం మనం.
నమస్తే అమ్మ.
అయితే పిల్లల మీద చాలా ప్రెషర్ పెడుతున్నారు. చదువుల విషయం మాట్లాడుకుంటే చాలా ప్రెషర్ ఉంది పాపం. ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి. ప్రతి పిల్లలకి ఎవరితో ఒకరితో కంపారిజన్ కంపల్సరీ చేస్తున్నారు నేటి పేరెంట్స్. ఈ ఈ ధోరణిని మార్చుకోవాలని ఎంతోమంది చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఎవ్రీ బేబీ is unique అన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి ఫస్ట్ మనం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక దాంట్లో ఉంటుంది, ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. సరే, అవన్నీ డెఫినెట్గా వాళ్ళు కన్సిడర్ చేయరు కాబట్టి మా పిల్లలకి చదువు బాగా రావాలంటే ఏం చేయాలి ఏం చేయాలి అని చాలామంది అడుగుతున్న సందర్భం ఉంది. యూట్యూబ్లో ఇలా మన మన ఆధ్యాత్మిక షోల్లో కమెంట్స్ రూపంలో అడుగుతూ ఉన్నారు. ఒక్కసారి చెప్పండి అమ్మా, పిల్లలకి బాగా చదువు రావాలంటే ఏ దైవాన్ని ఆరాధించాలి?
చెప్ శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. redtv వీక్షకులందరికీ నమస్కారం. చదువు రావాలి, చదువు చాలా ముఖ్యం అమ్మ. ఇవాళ నిజంగా చెప్పాలంటే పూర్వపు వాళ్ళు ఎంత ఆస్తి ఇచ్చారు నీకు అని, ఇవాళ మనం ఎంత చదువు నేర్పించాము, ఎంత విద్యా బుద్ధులు నేర్పించాము అనేటటువంటిది.
అవును,
వాళ్ళకి మనం ఇచ్చే పెద్ద ఆస్తి చదువే, అందులో అనుమానం ఏమీ లేదు. కానీ ఇప్పుడు మీరన్నట్లుగా వాళ్ళ మీద ప్రెషర్ తెస్తున్నారు. తద్వారా ఏమవుతుంది, తెల్లవారు లేచినప్పటి నుంచి వినకూడని మాటలు వింటున్నాం మనం. ఆ ప్రెషర్ ఎక్కువైపోయి పిల్లలు ఒత్తిడికి గురైపోయి, నిన్న నేను చూశాను ఫిజియోథెరపీ అమ్మాయి, ఫిజియోథెరపీ చదువుతున్న అమ్మాయి ఒత్తిడికి గురైపోయి పాపం ఫ్యాన్ కూరేసుకుంది హాస్టల్లోనే.
సూసైడ్స్ చేస్తారు.
వార్తల్లో నిన్న చదివితే పాపం మనసు అలాంటివి చూస్తున్నప్పుడు వికలంగా ఉంటుంది.
అవును,
ఎందుకంటే ఎప్పుడో ఒకసారి అందరికీ అన్ని కళలు వస్తాయా?
అదే
రావు కదా. ఒక్కొక్కళ్ళు ఒక్కో దాంట్లో రాణిస్తారు.
అవును
ఒకళ్ళు సంగీతంలో ఉంటారు, ఒక్కొక్కళ్ళు నాట్యంలో ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఆటలో ఉంటారు, ఒక్కొక్కళ్ళు పాటలో ఉంటారు, ఒక్కొక్కళ్ళు మాటలో ఉంటారు. ఎవరికి ఒక్కొక్కళ్ళకి అమ్మ ఒక్కొక్క రకంగా అనుగ్రహిస్తుంది. దాన్ని ఏ రకంగా ఏ రంగంలో పిల్లలు వృద్ధిలోకి రాగలుగుతారని పిల్ల మనమే పట్టుకోవాలి. దాన్ని పట్టుకొని వాళ్ళని అటువైపు తీసుకెళ్ళి షైన్ చేయాలి.
అవును. దాని ఉద్దేశం మళ్ళీ చదివించొద్దని కాదు, చదువు మినిమం ఉంటుంది ఖచ్చితంగా, చదువు కంపల్సరీ.
చదువు ఉండాలి. చదువు మొట్టమొదటి ఏం చెప్పాను నేను మీకు, చదువు చాలా ముఖ్యం, చదువు ముఖ్యం.
కానీ అందులో ఫస్ట్ వచ్చేయాలి, లేకపోతే ఇన్ని మార్కులు వచ్చేయాలి, స్టేట్ ఫస్ట్లు వచ్చేయాలి, వచ్చేది ఉంటే వస్తుంది ఖచ్చితంగా.
కంపారిజన్ వస్తుంది. తొంభై శాతం పైన రావాలి అని అంటే ప్రతివాడికి వస్తుంది అంటే వచ్చేవాడికి వస్తుంది వస్తుంది.
సాధ్యం కాదుగా.
ప్రెజర్ తేకూడదు ఒకటి. ఇక చదువు రావాలి అని అంటే ముఖ్యంగా గణపతి ఆరాధన చేయాలమ్మా. ఎందుకంటే మనకి ఏ పని చేసినా కూడా నిర్విఘ్నంగా సాగాలంటే మొట్టమొదట గణపతి ఆరాధన చేస్తాం. మాకు చిన్నతనంలో కూడా మా అమ్మగారు పరీక్షలు వస్తున్నాయంటే ముందర విఘ్నేశ్వరుడు ఉండ్రాళ్ళు చేసేవారు. మా అమ్మగారు, మా అమ్మమ్మ గారు, ఇంట్లో వాళ్ళందరూ కూడాను మా మామయ్యలకు పరీక్షలు వస్తున్నాయన్న వాళ్ళ ఇంట్లో కూడా అదే అలవాటు. మా అమ్మగారికి అదే.
అవునా? మీరు ఎంతమంది అమ్మా?
నేను, మా అన్నయ్యలు ఇద్దరు, నేను ఒక్కదాన్నే, ముగ్గురు.
మీరు ముగ్గురే? మీరు <laughs> ఓకే.
అంతే. అట్లా ఉండ్రాళ్ళు చేసి నివేదన చేసి తర్వాత హాల్ టికెట్ తెచ్చాము కదా, హాల్ టికెట్ తెచ్చిన రోజున ఇది ఖచ్చితంగా ఉంటుంది అనమాట ఈ ప్రసాదం.
ఓ <laughs>
అట్లా గణపతి ఆరాధన చేయటం వల్ల, గణపతి ఎందుకు ఆరాధన అంటే మహాభారతం రాసేటప్పుడు వ్యాస భగవానుడు చెప్తూ ఉన్నప్పుడు ఎవరు వ్రాయగలరు అనుకున్నప్పుడు చాలా సూక్ష్మ బుద్ధితో ఆలోచించి గణపతి అయితే రాయగలడు అంటే నిజంగానే సూక్ష్మ బుద్ధిని ఉపయోగించాడు గణపతి. తన దంతాన్ని విరిచి దంతంతో రాయటం జరిగింది.
రాసి అవును.
అందుకనే అటువంటి మంచి బుద్ధితో జ్ఞానంతో రావాలి, ఏ విఘ్నాలు లేకుండా అంటే మొట్టమొదటి గణపతి ఆరాధన. ఆ తర్వాత చేయవలసింది మనందరికీ తెలిసిందే, చదువు అనగానే చదువుల తల్లి సరస్వతీదేవిని ఆరాధన చేస్తాము.
సరస్వతీదేవి. అవును.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భౌతమే సదా అని చెప్పి ఆ తల్లిని తర్వాత తలుచుకుంటాము.
కామరూపిణి.
రోజు పిల్లల చేత చిన్నతనాన్ని, చిన్న పిల్లలే కదా అని వదిలేయకూడదు. చిన్నతనం నుంచి వాళ్ళకు ఊహ తెలిసి మూడు సంవత్సరాలు నిండే తర్వాత, ఇవాళ పూర్వం ఐదేళ్ళు, ఇప్పుడు మూడేళ్లకే స్కూళ్ళలో వేయడం జరుగుతోంది కదా.
అవును. అవును.
కాబట్టి ఎప్పుడైతే వాళ్ళ స్కూల్లో వేస్తున్నారో ఆ రోజు నుంచి కూడా ఒక్క గణపతి దగ్గర ఒక పుష్పాన్ని, ఆ తల్లి దగ్గర ఒక పుష్పాన్ని కనుక పెట్టించడం అలవాటు చేస్తే కనుక వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు ఖచ్చితంగా వచ్చి తీరితే మనం చెప్పక్కల్లా, మంచి నడవడిక కూడా వస్తుంది చెప్పాలంటే. ఎందుకంటే ఒక టైంకి చే చేయించి, ఇవాళ తొమ్మిదింటికి చేయించి రేపు పదింటికి, ఇవాళ రేపు స్కూల్ లేదు కదా, ఆదివారమే కదా అని చెప్పి పదింటికి చేయించకూడదు. ఇప్పుడు ఇలాంటివి చేయించడం వల్ల వాళ్ళలో ఏంటంటే క్రమశిక్షణ, క్రమబద్ధత అన్నది కూడా ఒక నిబద్ధత, నిబద్ధత అని చెప్పచ్చు.
లోపించవచ్చు.
నిబద్ధత అన్నది వాళ్ళలో ఎక్కువ బాగా వృద్ధి అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, మంచి పౌరులుగా తయారవుతారు వాళ్ళు కదా.
అవును. అవును.
ఆ తర్వాత సరస్వతీదేవికి, అసలు సరస్వతీదేవికే అక్షరాభ్యాసం చేసిన ఆయన ఎవరంటే హయగ్రీవుడు. హయగ్రీవ్ మనకి పురాణాలు అన్నింటిని, వేదాలను అన్నింటినీ కూడా అపహరించినప్పుడు ఆ వేదాలను తీసుకురా వచ్చిన తర్వాత సరస్వతీదేవికి కూడా అక్షరాభ్యాసం చేసినటువంటిదే ఆ హయగ్రీవుడు. అందుకనే హయగ్రీవ జయంతి అని చెప్పి మనం శ్రావణ పౌర్ణమి రోజున జరుపుకుంటాం.
వస్తుంది. అవును.
హయం అంటే గుర్రము, ఆ గుర్రము ముఖమును మానవ దేహం కలిగినటువంటి వాడే హయగ్రీవుడు.
హయగ్రీవుడు. ఓకే.
అదే హయగ్రీవుడికి ఒక చిన్న శ్లోకం ఉంటుంది, దాన్ని పిల్లలకి నేర్పిస్తే కనుక వాళ్ళకి బ్రహ్మాండంగా జ్ఞానం వస్తుంది.
మీరు చెప్పగలరమ్మా శ్లోకం?
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అంతే, ఇంకేం అక్కర్లా, ఈ శ్లోకం చాలు.
అంతే. చాలా.
ఈ ప్రతిరోజు గణపతిని, సరస్వతిని, హయగ్రీవుడిని ఆరాధించటం వల్ల ఇంకొకళ్ళు ఉన్నారు, ఎవరంటే దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తి అంటాం కదా, పరమేశ్వరుడి రూపమే దక్షిణామూర్తి కదా.
ప్రతిరోజు దాన్ని చదివించు.
ఆ స్వామిని దర్శించి ఆ స్వామిని కూడా పూజించడం వల్ల మంచి మేధస్సు వస్తుంది. అంటే చదివింది గుర్తుపెట్టుకోవాలిగా.
అవును.
స్వామికి ఏం చేయక్కల్లా, నమస్కారం చేస్తే చాలు. వస్తే దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవటం, రాదంటే ఏం పర్వాలా, స్వామి ఒక మారేడు దళం కానీ ఒక పుష్పం కానీ పెట్టి తెల్లటి పుష్పాలు పెట్టమంటారు స్వామికి.
పెట్టడం వల్ల, కుంద పుష్పాలను పెట్టడం వల్ల మనకి జ్ఞానం అన్నది బాగా వృద్ధిలోకి వస్తుంది ఒకటి. రెండోది మేధస్సు పెరుగుతుంది. ఆ స్వామి పేరే మేధా దక్షిణామూర్తి అన్నమాట.
రైట్.
చిన్న చిన్న శ్లోకాలు పిల్లలకి నేర్పించడం వల్ల వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు అన్నది ఏర్పడతాయి.
రైట్.
ఇవాళ విద్య అన్నది మనకి చాలా చాలా అవసరం అమ్మ, అందులో ఎటువంటి అనుమానం లేదు.
అనుమానం లేదు.
విద్య వద్దని నేను చెప్పట్లేదు, విద్య చాలా అవసరం, కానీ పోటీని వద్దు అని చెప్తున్నాను.
అంతే, కంపారిజన్స్ కూడా వద్దు.
అదే వద్దు. దానివల్ల మళ్ళా ఏదన్నా అయితే మనమే బాధపడాలి.
అవునమ్మా.
అందుకని.